కొన్ని రోజుల్లో గజలక్ష్మి ద్విద్వాదశ రాజయోగాలు ఈ మూడు రాశులకు కని విని ఎరగని రీతిలో లాభాలు. మరి ఆ వివరాలు ఏమిటో తెలియాలంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. పూర్తి వివరాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్ కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ఈ నెల గజలక్ష్మీ యోగం మరియు ద్విద్వాదశ రాజయోగం వంటి శక్తివంతమైన జ్యోతిష యోగాలు ఏర్పడుతున్న సందర్భంగా మిథున, కన్యా, తులా రాశుల వారికి అదృష్ట ద్వారం తెరుచుకునే అవకాశం ఉంది. ఈ శుభకాలంలో గురువారం రోజు దీపదానం, గణపతి పూజలు, లక్ష్మీదేవిని ఆరాధించడం వల్ల ఈ యోగాల ప్రభావం మరింత బలంగా కనిపిస్తుంది. ముఖ్యంగా మిథున రాశి వారికి ఉద్యోగంలో పదోన్నతులు, ఆరోగ్య సమస్యల నుంచి ఉపశమనం, కుటుంబంలో అనురాగ వాతావరణం నెలకొనవచ్చు. అలాగే కన్యా రాశి వారికి పెళ్లి సంబంధాలు కుదరడం, భూములు, ఆస్తుల విషయంలో లాభాలు, శుభవార్తలు పొందే అవకాశం ఉంటుంది. ఇంకా తులారాశి వారికి కొత్త ఉద్యోగ అవకాశాలు, ఆదాయ వృద్ధి, గతంలో ఎదురైన సమస్యల నుంచి విముక్తి లభించవచ్చు. ఆధ్యాత్మికత పట్ల ఆసక్తి పెరగడం, హోమాలు, పూజలు వంటి కార్యక్రమాలను నిర్వహించడం వల్ల ఈ శుభయోగాలు జీవితంలో సానుకూల మార్పుల్ని తీసుకురాగలవు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.